జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక ఆడపిల్లని పెళ్లి చేసాము, పంపించాము అంటే ఆ ఆడపిల్లని అత్తగారింటికి వెళ్ళే లోపల ఎంతో పరిస్థితులు ఎదుర్కొని కొత్త ప్లేస్కి వెళ్తున్నామని చెప్పి ఎంతో ఆనందంగా వెళ్తున్నారు ఆడపిల్లలు కాపురాలకి. కొంతమంది జాయింట్ ఫ్యామిలీలో ఉన్న ఆడపిల్లలు, పెదనాన్న పెద్దమ్మల దగ్గర పిన్నులు బాబాయిలతో పెరిగిన పిల్లలు, వీళ్ళు చాలా మంచి వాతావరణం ఉంటుంది కదా మనం వెళ్ళిన చోట అని చెప్పి చాలా జాగ్రత్తగా పిల్లల్ని పెళ్ళి చేసి పంపిస్తున్నాం. ఇలాంటి ఫ్యామిలీ గురించే మీకు చెప్తాను. చాలామంది తల్లిదండ్రులు దౌర్జన్యాలు చేసి మగపిల్లల మీద కేసులు పెట్టి ఆడపిల్లల్ని ఇళ్లలోంచి బలవంతంగా తీసుకొచ్చేసి కాపురాలు చేయనివ్వకుండా ఉండే తల్లిదండ్రులు వేరు. మన పరువు ఎక్కడ పోతుందో, ఎప్పటికైనా మారకపోతాడా అల్లుడు, అత్తగారు మారకపోతుందా అని ఎదురు చూసే ఫ్యామిలీలు కొంతమంది. ఇవాళ నాకు తెలిసిన, నాకు బాగా కావాల్సిన వాళ్ళు కూతురు పెళ్లి చేశారు ఫైవ్ ఇయర్స్ క్రితం. పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తే వాళ్ళది గోదావరి జిల్లా వైపు బాగా భారీ ఎత్తున లాంఛనాలు పెట్టారు, అడిగిన పొలం ఇచ్చారు, పొలాలు కూడా బాగా రేట్ ఎక్కువ. వీళ్ళు ముగ్గురు ఆడపిల్లల్లో ఉన్న పొలం ముగ్గురు ఆడపిల్లలకి సమానంగా పంచారు. పెద్ద అమ్మాయి కౌలు డబ్బులు కూడా ఇస్తున్నారు. అన్నీ చేస్తున్న క్రమంలో అమ్మాయిని కాపురానికి పంపించారు. ఆ అబ్బాయిది ఆ టేపు పెళ్లి కొడుకుకి తండ్రి లేడు, తల్లి అక్క ఉన్నారు. సరే, అంతా బాగానే ఉంటే మనం యూట్యూబ్లో కూర్చుని చెప్పుకోవాల్సిన అవసరం ఏంటంటారు చెప్పండి. పెళ్లి చేశారు, గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, ప్రముఖ నిర్మాతకి చాలా దగ్గర స్నేహితుడు కూడా పెళ్లి కొడుకు. అలాంటి సంబంధం వచ్చింది కదా మన అమ్మాయికి, మనం అప్పో సప్పో చేసి పిల్ల పెళ్లి చేసి గ్రాండ్గా బంధువుల్లో మంచిగా ఉంటుంది కదా అని చెప్పి పాపం ముగ్గురు ఆడపిల్లలైనా పెద్ద పిల్లని అలా ఇచ్చి పెళ్లి చేశారు. అక్కడే పెద్ద మిస్టేక్ చేశామేమో అని పెళ్ళైన తర్వాత అనిపించింది. పెళ్లి చేసిన తర్వాత కాపురానికి వెళ్ళిన తర్వాత అత్తగారు గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ అయింది, హస్బెండ్ గవర్నమెంట్ ఉద్యోగం, కానీ ఇంట్లో పని మనిషి ఉండదు. మొత్తం పని ఈ వెళ్ళిన పెళ్లి కూతురే చేయాలి. మొత్తం పని పెద్ద ఇళ్ళు, పల్లెటూర్లు, ఆడపడుచు ఆడపడుచు మొగుడు, ఆడపడుచుకు ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళు కూడా పక్కా లైన్లోనే ఉంటారు. పొద్దున ఏడింటికే వచ్చేసి తల్లిగారి ఇంట్లో ఉంటారు. ఎవరి తల్లి ఇంటికి రావడం, పుట్టింటికి రావడం ఎవరికీ అభ్యంతరం ఉండదండి. ఎవరికైనా ఇంటికి కోడలు వస్తే తల్లిదండ్రులను చూడొద్దు, ఆడపిల్లలు ఆడపడుచులు మన ఇంటికి రావద్దని ఎవరంటాం చెప్పండి. మనం మన ఆడ మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదా?
ఐదుగురు ఇంటి మీద ఉంటే ఐదుగురు మనుషులకి, హస్బెండ్కి, అత్తగారికి ఇంటి చాకరీ చేసి వీళ్ళందరికీ వంటలు చేసి ఈ చిన్న పిల్ల ఇరవై ఒక్కేళ్ల పిల్ల వండి పెట్టాలి. సరే ఒప్పుకున్నారు, వండుతున్నారు, అట్లాగే జరుగుతోంది. ఈ లోపల పెద్ద పెద్ద డిస్కషన్స్, రోజు ఆడపడుచు ఇంట్లో కూర్చుని నీకు ఇలా చిమ్మటం రాదు, అలా తుడవడం రాదు, నీకు ఈ పని రాదు, నీకు అలా పెంచారు మీ వాళ్ళు, ఇలా పెంచారు మీ వాళ్ళు, మీ అక్కలాగా మీ చెల్లిలాగా అని నానా సూటిపోటు మాటలు మాట్లాడుతూ అమ్మాయిని హెరాస్ చేయటం స్టార్ట్ చేసింది. నాకు తెలియకడుగుతాను, ఈ ఆడపడుచుకి ఆ అమ్మాయి అక్కలతో కానీ అమ్మాయి చెల్లెలతో కానీ ఇంకేం పని? పెళ్లి చేసుకుని కాపురాన్ని తీసుకొచ్చిన ఆ మరదలతో, మరదల అక్కలతోనూ మరదల చెల్లెళ్ళతోనూ మీకేం సంబంధం? అరే తమ్ముడికి చెప్తుంది, అరే పెళ్లిలో నాకు చాలా అవమానం జరిగిందిరా, ఈ అమ్మాయి కడుపుతో ఉంది, కడుపుతో ఉన్న తర్వాత పెద్ద తగాదా పెట్టేసింది అక్క ఇంట్లో ఆడపడుచు. వాళ్ళ ఇంటికి వెళ్తే మర్యాదలు సరిపోలేదురా, నాకు లాంఛనాలు పెట్టలేదు, చీరాసారా పెట్టలేదు, గొలుసు పెళ్ళికి గొలుసు పెడతాన్నారు ఆడపడుచు, దాని కింద గొలుసు ఇవ్వలేదు అని పెద్ద తగాదా పెడితే మీకు నమ్మరు, ఈ రోజు వరకు అమ్మాయి ఆ అబ్బాయి కనీసం కూతుర్ని పుట్టినప్పుడు కూతుర్ని చూడటానికి రాలేదు. కూతురు ఎలా ఉంటుందో కూడా తెలియకుండా నెల రోజుల పాటు అమ్మాయిని పుట్టింటి దగ్గరని పుట్టింట్లోనే డెలివరీ అయితే ఎనిమిదో నెలలోనే గొడవ పెట్టేసుకుని పంపించేశారు. హస్బెండ్ అక్క మాటలు చెప్పుడు మాటలు విని ఈ రోజుల్లో ఇంత సిగ్గు శరం లేని మనుషులు ఉంటారండి? ఒక అక్క మాట విని కాపురాలు కా కూల్చుకునే మగపిల్లలు ఉన్నారా ఇంకా ఈ రోజుల్లో కూడా? ఈ రోజు అమ్మాయిని కాపురానికి తీసుకెళ్ళలేదండి. అమ్మాయికి ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి చిన్న పాపకి. నాన్న ఎక్కడమ్మా అని అమ్మాయి అడుగుతుంటే ఏం సమాధానం చెప్తారు? రెండో పిల్ల పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, మీ మీ అల్లుడు ఏడని చెప్తే ఏమని చెప్పమంటారు సమాధానం? ఒక అక్క చేసిన పనికి, ఒక ఆడపడుచు చేసిన పనికి, ఒక ఆడపడుచు హింస పెట్టిన దానికి మా కూతురు కాపురం ఇలా అయిపోయిందని చెప్పుకోమంటారా పది మందిలో? ఎందుకుంటారో తెలియదండి ఇట్లాంటి ఆడపడుచులు. తగాదాలు ఎన్ని సంవత్సరాలు అయిపోయినా పెళ్ళిళ్ళల్లో తగాదాలు పెట్టడం. తగాదాలు పెట్టుకుంటే నీకేమైనా మర్యాద స సరిపోతే నువ్వు ఏడవాలి, నాకు మర్యాద సరిపోవట్లేదు, మర్యాద సరిగ్గా చేయండి అని. అంతేగాని మీ అక్క అట్లాగా, మీ అమ్మ ఇట్లాగా, మీ చెల్లి ఇట్లాగా, మీ బాబాయ్ ఇట్లా, మీ పెదనాన్న ఇట్లా, మాకు పెళ్ళు ఆ మర్యాదలు చేయలేదు, ఈ మర్యాదలు చేయలేదు, శ్రీమంతంలో నన్ను బాగా పట్టించుకోలేదు, పిల్ల పుట్టిన తర్వాత సారే వాళ్ళకే ముగ్గురు ఆడపిల్లలు, మళ్ళీ ఇంకో ఆడపిల్ల పుట్టింది, ఇన్నిసార్లు పెట్టుకుంటూ వచ్చి మళ్ళీ నిన్ను ఆడపడుచుగా నిన్ను కూడా చూడాలి అంటే ఏంటి? చూడటం అంటే ఏంటి అసలు? నాకు నోరారా మర్యాదగా పలకరించడం అండి. నువ్వు వంద కాలాల పాటు బాగుండాలమ్మా పసుపు కుంకాలతోని దీవించడం ఆడపడుచు ఆడపడుచుని. అంతేగాని ఈ దరిద్రం ఎప్పుడు పోతుందిరా బాబు, దీని దరిద్రం కొడుతుంది మన కొంపకి, ఈ దరిద్రం మనకు వదిలేయట్లేదని దయచేసి ఆడపడుచులు అనిపించుకోమాకండి. ఖచ్చితంగా చెప్తా నేను, అర్థమైందా? ఆడపడుచు అనే హోదా ఉంది చూసారా, అది చాలా పవిత్రమైంది, గౌరవమైంది.
నోరెత్తి మనని క్వశ్చన్ చేసే విధంగా మనం మన తమ్ముళ్ళ ఇంటికి వెళ్తే మాట్లాడకూడదు. అర్థమైందా? కనుక ఇలాంటి అమ్మాయికి ఎలా తీర్పు చెప్పాలి, ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో మేమున్నాం. రెండో అమ్మాయికి సంబంధాలు చూస్తున్నాం. పెద్ద అమ్మాయి ఉంది. అమ్మాయి ఎంత ఫీల్ అవుతుంది? రేపొద్దున అమ్మాయికి మంచి సంబంధం వచ్చి మంచిగా అమ్మాయి కాపురం చేసుకుంటుంటే, నాకు ఒక ఆడపడుచు చేసిన పనికి నా కాపురం ఇలా అయిపోయిందా అని అమ్మాయి అనుక్షణం పడే బాధ, ఒక ఆడదానికి ఒక ఆడదా శత్రువు అంటానికి ఇదే నిదర్శనం అండి. ఎక్కడన్నా మగవాళ్ళు మగవాళ్ళు తగాదాలు పెట్టుకోవడం, తగాదా పెట్టడం కానీ లేదు. ఎప్పుడు చూడండి అత్తగారు వేధించడం, అత్తగారిని కోడలు వేధించడం, మరదల్ని ఆడపడుచులు వేధించడం, ఆడపడుచులు మరదలు నేర్పించడం, ఇదే కదా రొటీన్గా జరుగుతుంది అందరింట్లో. పిల్లకి ఫైవ్ ఇయర్స్ వచ్చినాయండి. ఈ రోజుకి కాపురానికి తీసుకెళ్ళా అక్క మాట కోసం. మొన్న అక్కకి పెద్ద జబ్బు చేస్తే ఊర్లో వాళ్ళు ఏదో సర్ది చెప్పి పది రోజుల పాటు ఉండమ్మా నువ్వు మీ ఆయన దగ్గర మీరే కలిసిపోతారని పంపిస్తే, ఆ అమ్మాయికి జబ్బు చేస్తే అంతమందికి ఫ్యామిలీకి వండి పెట్టి పసిపిల్లని వేసుకుని, పసిపిల్లని కనీసం ఎత్తుకునే వాళ్ళు కూడా లేక, ఒక పని మనిషి లేక, ఇంటిడి చాకరీ చేసుకుని వాళ్ళకి వండి పెట్టిన విశ్వాసం లేక మరీ మెడబెట్టి మళ్ళీ బయటికి గెంటేశారు ఆ పిల్లని. గవర్నమెంట్ ఉద్యోగస్తుడు. నేను చాలాసార్లు చెప్పా, కేసు పెట్టి పడేయండి, లోపల మూసి పడేస్తారు శుభ్రంగా ఇట్లాంటి వాళ్ళని, అప్పుడు బుద్ధి వస్తుంది అని. కానీ కేసులు ఎలాంటి వాళ్ళ మీద పెడతారు తెలుసా? ఏమీ చేయని అమాయకుల మీద, ఏమి అత్తగారులు చేయని అమాయకుల మీద పెడతారు. ఇలా చిత్తకొట్టి జనాల్లో హింసలు పెట్టే వాళ్ళ మీద మర్యాదగా ఉన్న సాంప్రదాయ కుటుంబాల నుంచి వచ్చిన ఆడపిల్లలు పెట్టరు. ఆ అమ్మాయి పరిస్థితి చూస్తుంటే కాసేపు బాధ కలుగుతుంది, కాసేపు ఫోన్లే పుట్టింట్లో సేఫ్గా ఉంది, పుట్టింట్లో ఆదరించే వాళ్ళు ఉన్నారు అనిపిస్తుంది. దయచేసి ఆడపడుచులు మారండి. మీకేదో మర్యాదలు సరిపోతే మీ ఇంట్లో పుట్టింట్లో ఏడవండి, మీ తమ్ముడినో మీ అమ్మనో మీ నాన్నో మీకు మర్యాదలు చేయమని. అంతేగాని మీ మరదలింట్లో మర్యాదలు సరిపోలేదు, మీ మరదలింట్లో మిమ్మల్ని బాగా చూసుకోలేదని ఏడుపులు ఏడిస్తే ఎవరు గుమ్మంలోకి రానివ్వరు. అది గుర్తుపెట్టుకుని ప్రతి ఆడపడుచు ప్రవర్తిస్తే మంచిది. కనుక ఇది ప్రతి ఆడపడుచు తెలుసుకోవాల్సిన విషయం కూడా. అర్థమైందా? ఇది ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమకండి. ఎప్పుడైనా సరే ఇంటి ఆడపిల్ల మన ఇంటికి వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటే అది ఇంటికి కాదు, ఆ వంశానికే మంచిది కాదని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? మీ ఎవరికైనా బాధ కలిగించుంటే దయచేసి క్షమించండి. ఆడపిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో దాని గురించి నేను చేస్తున్నాను ఈ వీడియో. ఓకే, బాయ్ అండి.